నా వంతుగా ఈ చిన్న పిచ్చి మొక్కల్ని క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. మొన్నే రీసెంట్గా దాదాపు మూడు నెలల కిందట ఈ అద్భుతాన్ని మనకు ఆవిష్కరించారు. Hi friends, welcome back to our channel K C N Telugu vlogs. ఇవాళ మనము ఆళ్లగడ్డ పట్టణానికి అతి సమీపంలో ఉన్నటువంటి చింతకొమ్మదిన్నె కోనేరు దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ప్రతాపరుద్రుని కాలంలో, కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుని కాలంలో బాటసారులకు సేద తీరేందుకు అనువుగా, అదేవిధంగా దాహార్తిని తీర్చేందుకు అనువుగా ఏర్పాటు చేసినటువంటి చిన్న తటాకం ఫ్రెండ్స్ కోనేరు. ఇక్కడే పక్కనే మనకు చూస్తే సేద తీరేందుకు బాటసారులు విశ్రాంతి తీసుకునేందుకు ఒక చిన్న ప్రాంగణాన్ని కూడా కట్టడం జరిగింది చూడండి. ఈ మధ్య కాలంలో సోదరుడు పవన్ కుమార్ రెడ్డి గారు ఒక పెద్ద బృహత్తర కార్యాన్ని తలపెట్టాడు. ఆ బృహత్తర కార్యంలో ఒక భాగమే మనం చూస్తున్నటువంటి ఈ అందమైన కోనేరు చూడండి ఫ్రెండ్స్. దాదాపు త్రీ మంత్స్ బ్యాక్ ఇది ఒక పురాతన కట్టడంలా ఉన్నింది. ఇప్పుడు అందమైన కట్టడంలా మార్పు చెందింది అంటే బ్రదర్ పవన్ కుమార్ రెడ్డి గారికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఈ క్రెడిట్ దక్కుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత స్వచ్ఛమైన నీరు ఇక్కడ, వర్షాకాలం కాబట్టి ఎంత స్వచ్ఛంగా ఉందో చూడండి నీరు. ఇప్పుడిప్పుడే యూత్ ఇలాంటి వాటిపైన శ్రద్ధ చూపించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఇలా ముందడుగు వేసుకుంటూ పోతే అందమైన మన పురాతన సంస్కృతిని మనము ఇంకొంచెము ప్రపంచానికి తెలియజేసేలా ఉంటుంది ఫ్రెండ్స్. అప్పట్లో ఇంత అద్భుతమైన నిర్మాణాన్ని తీర్చిదిద్ది ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది అంటే అప్పటి నిర్మాణ శైలి అద్భుతంగా ఉంది చూడండి. మొత్తం రాతినే వాడారు, ఎక్కడే కానీ ఇసుక సిమెంటు చివరికి గచ్చు కూడా వాడలేదు చూడండి.
చూశారు కదా, ఈ కోనేరులో శిల్పకళ ఆ ఒక్క చోటే ఉంది ఫ్రెండ్స్. శ్రీ మహావిష్ణువు అనుకుంటా. అవతల యువతల రెండు సింహాలు, ఇద్దరు ద్వారపాలకులు, ఆ పక్కనే యుద్ధక్షేత్రాన్ని తలపిస్తున్నట్లుగా యుద్ధ ఘట్టం కనపడతా ఉంది చూడండి. పక్కన చిలుక, అందమైనటువంటి ఆ శిల్పకళకి పెట్టింది పేరు మన భారతదేశం. ఆ పైన అరటిగెల తోరణాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ ఒక స్లూయిస్ సిస్టమ్ మాదిరి లోపలి నీరు బయటకు వెళ్ళేందుకో మరి బయట నీరు లోపలికి వచ్చేందుకో ఏర్పాటు చేశారు చూడండి. అక్కడ కూడా ఒక హోల్ ఉంది. మేబీ లోపలి నీరు బయటికి వెళ్ళేందుకు, పొలాలకు వెళ్ళేందుకు అనుకుంటా. ఈ కోనేరు చూసేందుకు ఒక తాళం చెవి ఆకృతిలో ఉంది చూడండి ఫ్రెండ్స్. రౌండ్ గా ఉండి తాళం చెవి ఆకృతిలో స్టెప్స్ ఇట్లా లోపలికి వరకు ఉన్నాయి. అప్పట్లో ఆట విడుపుకి ఇక్కడ చూడండి, సేద తీరుతూ ఆట విడుపుగా ఆడుకునేందుకు చదరంగం, పులి మేక ఇలాంటి కొన్ని ప్రాచీన ఆటల రేఖా చిత్రాలు మనకు కనపడుతున్నాయి. నా వంతుగా ఈ చిన్న పిచ్చి మొక్కల్ని క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్.
మొన్నే రీసెంట్గా దాదాపు మూడు నెలల కిందట ఈ అద్భుతాన్ని మనకు ఆవిష్కరించారు. ఈ అద్భుతాన్ని ఇదే విధంగా కాపాడుకుంటూ ముందుకు వెళ్తే మన భవిష్యత్తు తరాలకి చూపించేందుకు వీలవుతుంది. అరటిగెల తోరణం ఇక్కడ కింద పడి విరిగిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఇక్కడే పెట్టారు. ప్రస్తుత ఆన్లైన్ గేములు, అదేవిధంగా సోషల్ మీడియా ప్రభావము ఇంకా పెద్దలపైన గౌరవం లేని సిచ్యువేషన్లో ప్రజెంట్ యువత ఒక తరానికి ఇన్స్పిరేషన్గా ఇలాంటి కార్యక్రమాలను చేపట్టడం అనేది ఎంతో హర్షించదగ్గ అంశం ఫ్రెండ్స్. ఆ రోజు నేను వేరే పని మీద విజయవాడ వెళ్ళి ఉంటిని, అందుకే రాలేకపోయాను. సో ఫ్రెండ్స్, మీ ఊర్లలో కూడా ఇలాంటి అందమైన పురాతన సంపద ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుంది. ఆ పురాతన సంపదని మనము ఈ విధంగా కాపాడుకుంటూ మన భవిష్యత్తు తరాలకు అందిస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నీరు చాలా స్వచ్ఛంగా ఉంది. లోపల ఉన్నటువంటి రాళ్ళు కూడా క్లియర్గా కనబడుతున్నాయి. ఇలాంటి అద్భుతమైన నిర్మాణాలని మనం భవిష్యత్తు తరాలకు అందించడమే మన బృహత్తర కార్యం ఫ్రెండ్స్. Thank you.